నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే ప్రధానంగా రానున్నటువంటి ఏప్రిల్ 14th ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఏదైతే మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలో అయితే కోనంపేట గ్రామంలో ఏప్రిల్ 14th సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేయడం అనేది అయితే దాదాపుగా ఒక 3-4 సంవత్సరాల నుంచి ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా అయితే ఇటీవల రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మరి కోనంపేట గ్రామంలో దాదాపుగా ఒక 100 కుటుంబాలకు కూడా మరి బ్లాంకెట్స్ పంపిణీ చేసిన కార్యక్రమంలో భాగంగానే red cross society chairman Kankanala Bhaskar Reddy తనైతే మరి కోనంపేటకి రావడం జరిగింది. ఈ సందర్భంగా కూడా మరి రానున్న రోజులలో ఒక బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయాలనే ఒక సందర్భంలో అయితే ఇక్కడ మరి నెన్నెల ఎస్ఐ ఆధ్వర్యంలో కావచ్చు, రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మరి కొంతమంది స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో అయితే దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆ రోజు అయితే మేము వారికి మాట ఇవ్వడం జరిగింది. ఏదో ఒక రోజు తప్పకుండా కూడా 2-3 నెలలలో మేమైతే బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేస్తామని. మరి ఈరోజు ఇక్కడ యువతతోని మేము వాళ్ళ సంప్రదించిన అనంతరం అయితే వారు మాకు హామీ ఇచ్చారు. దాదాపుగా 70-80 మంది, 100 మంది యువకులతోటి అయితే నెన్నెల్ మండల్ కోనంపేట గ్రామంలో అయితే మరి అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈసారి అయితే బ్లడ్ క్యాంప్ డొనేషన్ చేయాలన్నటువంటి ఒక ఆధ్వర్యంలో మరి ఒక ఆలోచనతో అయితే ముందుకొస్తా ఉంది యువత. నిజంగా వారిని చాలా అభినందిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అయితే మరి చాలా ఈ నెన్నెల మండల కేంద్రంలో ఉన్నటువంటి యువకులు మరి ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన పైబడిన వారు ఎవరైనా కూడా ఆరోగ్యవంతులు వచ్చి స్వచ్ఛందంగా మరి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, మరిన్ని కుటుంబాలలో వెలుగును నింపండి. రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో వారి సహకారంతో ఒకవేళ వీలైతే ఆ రోజు కలెక్టర్ని లేదా సిపి, డిసిపి, ఏసీపీ వాళ్ళతో మరి మనం కమ్యూనికేషన్ అవుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ఒక మంచి ఉద్దేశంతో వారు మనల్ని సంప్రదించిన వెంటనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నిజంగా ఇక్కడ యువత అయితే మరి ముందుకొస్తా ఉన్నారు. మండలంలో ఉన్నటువంటి యువత, స్వచ్ఛంద సంస్థ సభ్యులు. ఎందుకంటే ఈరోజు మనం ఎవరికన్నా అత్యవసర పరిస్థితుల్లో వారి కుటుంబాలలో అనారోగ్య రీత్యా కావచ్చు, ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా మరి మనకు డాక్టర్లు చెప్తా ఉంటారు, మరి రక్తం కావాలని చెప్తా ఉంటారు. అలాంటి టైంలో మనం ఎవరినొకరి బతిమలాడి మరి ఆ టైంలో మనము ఇబ్బందులకు గురయ్యి మరి ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. దానిని గుర్తించినటువంటి ఈ సందర్భంలో అంబేద్కర్ సంఘం సంబంధించినటువంటి యువ నాయకులు కొన్ని స్వచ్ఛంద సంస్థలతో మరి మాట్లాడిన అనంతరం అయితే ఈ కార్యక్రమాన్ని చేయాలని అయితే నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైతే బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా మనకు సంవత్సరం లోపు మన కుటుంబంలో కావచ్చు, మన ఇరుగు పొరుగు వాళ్లకు మనకు సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ చూపిస్తే సంవత్సరం వరకు మనకు కూడా మరి మనం ఎట్లయితే బ్లడ్ ఇస్తామో ఆ బ్లడ్ క్యాంప్లో మనకు బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. మరొక వైపు బ్లడ్ ఇవ్వడం ద్వారా ఏదైతే మనం ఒక చెలిమలో, వాగులో ఉన్నటువంటి చెలిమలో మన చెలిమె తోడినప్పుడు ఆ నీళ్లు చల్లితే మన కొత్త నీళ్లు ఎట్లా ఊరి వస్తాయో అట్లా ఆ సందర్భంగా సంవత్సరానికి ఒకసారి బ్లడ్ ఇస్తే ఆరోగ్యంగా ఉంటారు, మరి మంచి ఉత్సాహంగా ఉంటారు అనేది ఒకవైపు డాక్టర్స్ కావచ్చు, శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనం గమనించినటువంటి చాలా చాలా ప్రాంతంలో, మరి ఈ ప్రాంతంలో ఎక్కువ అయితే మరి కోవిడ్ వాలంటీర్స్ బృందం, మరొక వైపు జల్లంపల్లి శ్రీనివాస్ సారు చాలా ఈ ప్రాంతంలో కొంత అవేర్నెస్ చేశారు. కోవిడ్ టైంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కావచ్చు, బ్లడ్ ఇవ్వడం కావచ్చు, ఇటీవల కూడా అవయవ దాన కార్యక్రమం చేయడం కూడా మరి చాలా మందికి అవేర్నెస్ వస్తుంది. బతుకు ఉండగానే మరి ఏవైతే మనం చనిపోయిన తర్వాత కూడా మనం బతికుండాలంటే మనలో ఉన్నటువంటి కొన్ని పార్ట్స్ దానం చేసి, అంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనలో ఉన్నటువంటి కొన్ని పార్ట్స్ మరి పనికొచ్చేటివి మెడికల్ కళాశాలకు లేదా అత్యవసర పరిస్థితులలో ఉన్నటువంటి ఎవరికైనా డొనేషన్ చేస్తే మరి వారు మనం చనిపోయినా కూడా వారి రూపంలో బ్రతికుంటాం అనేది అయితే మరి చాలా అవేర్నెస్ చేస్తా ఉన్నారు. ఈ మధ్య సిపిఎం ఒకవైపు టీచర్ జల్లంపల్లి శ్రీనివాస్ అన్న గారు కావచ్చు, చాలా మంది కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఒకవైపు చాలా అవేర్నెస్ చేస్తా ఉంది. నిజంగా ఈ యొక్క బ్లడ్ క్యాంపు డొనేషన్ చేయడం అనేది మంచి శుభ పరిణామం. ఎందుకంటే యువకుల్లో మరి చైతన్యం వస్తా ఉన్నది. మరి ఏప్రిల్ 14th నాటిన ఈ ప్రాంతంలో చేయాలనేటువంటి ఒక సంకల్పన అయితే దృఢంగా నిశ్చయించుకోవడం జరిగింది. అనేక కార్యక్రమాలు అయితే ఎప్పటికప్పుడు చేస్తా ఉన్నాం. తోచినంత దాంట్లో ఉన్న దాంట్లో కొంత సమాజానికి సేవ చేయాలనేటువంటి ఆలోచన విధంతో అయితే మరి యువత ముందుకొస్తా ఉన్నారు. నిజంగా ఈ సందర్భంగా అయితే ఆ యువకులకైతే ఈ NK24 TV తరఫున అయితే వాళ్ళ కృతజ్ఞత తెలుపుతా ఉన్నా. నిజంగా అందరు ప్రతి ఒక్కరు ముందుకు రండి, అక్కడ ఇక్కడ చేస్తున్నారు కదా, నెక్స్ట్ టైం మీ ప్రాంతంలో చేద్దాం. అట్లా మన nennel మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో మీరు చేసే ప్రతి కార్యక్రమంలో భాగంగా కూడా మరి NK24 TV మద్దతుగా ఉంటుంది మీకు. మరి తప్పకుండా కూడా మీకు ఎలాంటి కార్యక్రమాలు కావాలన్నా కూడా దానికి మా వంతుగా మీకు కృషి చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే ఈ కార్యక్రమాన్ని మరి ఏప్రిల్ 14th మరి విజయవంతం చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం కనిపించకుండా వాళ్ళకు దేవుళ్ళు అయిపోతాం. అత్యవసర పరిస్థితుల్లో సికిల్ సెల్ వ్యాధులు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, డెలివరీ సమయాలలో కావచ్చు, ఈ రోజులలో అసలు ఎలాంటి ప్రమాదం ఎప్పుడు వస్తుందో ఏమవుతుందో అర్థం అవ్వట్లేదు. కాబట్టి నిజంగా మనం ఒకరికి ప్రాణం నిలబెట్టిన వాళ్ళం అవుతాం. అత్యవసర పరిస్థితుల్లో మరి వాళ్ళకైతే మనం సపోర్ట్ చేసిన వాళ్ళైతాం. చాలా మంది బ్లడ్ లేకనో డబ్బులు లేక మరి చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మన వంతుగా మానవత్వత దృక్పథంతో మరి కొంత సహాయం చేద్దాం. దీనికి సంబంధించిన దానిపైన కొంత మీరు మరి ఏ విధంగానైనా కొంచెం సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు 9676461462 అనే నంబర్కి ఫోన్ చేయండి. మీ నంబరు మేము వస్తున్నాం, మేము మీకు బ్లడ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామంటే మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మన ద్వారా మన నెన్నెల మండల కేంద్రం నుంచి కోనంపేట గ్రామం నుంచి కూడా అక్కడ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి ఒక చైర్మన్గా ఈ ప్రాంతం బిడ్డ అక్కడ ఉన్నాడు కాబట్టి మనకు ఏ అర్ధరాత్రి కూడా అత్యవసర సమయంలో పోయి తలుపు తడితే, అయ్యా నాకు మరి ఈ సందర్భంలో అత్యవసర పరిస్థితి వచ్చింది, నా కూతురుకో మరి నా బాబుకో మా తల్లికో తండ్రికో ఎవరికో సంథింగ్ మాకు ఈ అవసరం బ్లడ్ ఉంది అంటే ఇట్లా మనం కమ్యూనికేట్ కావడం ద్వారా అక్కడ కొంచెం మనకు ఆ బ్లడ్ బ్యాంక్లో మనకు బ్లడ్ రావడంతో పాటు సామాన్యులకు కూడా బ్లడ్ అందుతుంది. ఒకవైపు మనకు కూడా కొంత అవేర్నెస్ అవుతుంది. మరి అత్యవసర పరిస్థితుల్లో కూడా బ్లడ్ కావాలంటే మరి ఏదో ఒక యువకున్నో ఎవరినో ఒకరిని మరి వాళ్ళని సంప్రదించి ఎప్పటికప్పుడు వాళ్ళకు చేదోడు వాదుగా నిలిచేటువంటి కార్యక్రమం కాబట్టి మంచి కార్యక్రమంలో మీరు భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. Thank you.